మీ దగ్గరకు వచ్చే లేడీసు సపరేట్ కేటగిరీ ఏమైనా ఉంటారా? లేకపోతే వీళ్ళతో ఎలా మాట్లాడతారు అసలు?
అక్కడక్కడ చేసుకొని మోసపోయి వాళ్ళకి బతుకు తెరువుకు 10 రూపాయలు ఇస్తే ఏదైనా చేస్తాము అన్న రేంజ్కి వెళ్ళిపోయిన వాళ్ళే మన దగ్గరికి వచ్చి అన్న 10 రూపాయలు ఇస్తే చేస్తామని వచ్చిన వాళ్ళే తప్ప, నిజంగా వాళ్ళు చాలా, వాళ్ళకు కూడా చాలా బాధలు ఉంటాయి నిజంగా.
ఓకే.
అందులో మంచి చెడు, మంచిని పట్టించుకోవాలి, చెడును వదిలేయాలి.
అంతే.
వాళ్ళ కళ్ళకు మంచి కనబడకపోతే నేనేం చేయలేను కదా.
అంతే. అంతే. అంటే జస్ట్ ఏదో క్యాజువల్ కట్సే ఉంటాయి. మరి అంత బ్యూటిఫుల్ రొమాన్స్ అయితే ఉండదు.
అంత పెద్దగా ఏమి ఉండదు, కాకపోతే ఉంటుంది, కొంతవరకు ఉంటుంది.
ఆ! హ్మ్. భార్యలు, భర్తలు కొట్టుకుంటే భర్తలే ఎక్కువ భార్యలను చంపేటోళ్ళు. ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది.
నువ్వు లేడీస్ని ఎక్కువ విలన్గా చూపెడతాను, లేడీస్ని ఎక్కువ విలన్గా చూపెడతాను అంటే నిజానికి ఇప్పుడు సమాజంలో జరిగేది లేడీసే విలన్గా కనబడుతున్నారు.
హ్మ్.
భర్తను ఉండంగా ఏదో సుప్రీంకోర్టు చెప్పిందని ఇది చెప్పిందని వాళ్ళకి విచ్చలవిడిగా భర్త ఉండంగా ఇంకొక అబ్బాయిని తెచ్చుకొని ఆమె కాపురం చేస్తూ ఉంటే భర్త ఏం చేయాలనో కొట్టిండు, కొడితే భర్తనే రివర్స్ కొట్టి భర్త మీద కేసు పెడితే భర్త పోయి ఇప్పుడు పిచ్చోడై తిరుగుతుండు.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
చాలా కష్టాలతోటి పెరిగిన కుటుంబం.
ఓకే.
చిన్నప్పుడు రామాయణం, సిరితల రామాయణం అవన్నీ వేసేవాడిని నేను.
ఆ! ఓకే.
కృష్ణానగర్లో సినిమాలు చేయాలని కరీంనగర్లో ఉన్నప్పుడు ఆయనతోటి వచ్చి బాగా డబ్బులు పోగొట్టుకున్న చెప్పులు అరిగినాయి.
హ్మ్. వచ్చి
దాదాపు ఒక 5 lakhs దాకా పోయింటాయి.
మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మీకు సోషల్ మీడియాలో ఎంతొచ్చి ఉంటది అందాజ?
బాగా వైరల్ అయినాయి, ఫుల్ వైరల్ అయినాయి. అమౌంట్ కూడా మాకు బాగానే వచ్చింది.
బానే వచ్చింది.
లేనవద్దాం ఏంటంటే బాగా వచ్చింది.
అవును. బాగా వచ్చింది. అవును. సొంత కారుందా?
అవును.
ఏం కారు?
కారు చెప్పుడు అవసరమా అనుకో.
చెప్పండి, తప్పేముంది? అయ్యో!
బ్రీజా ఉంది, బ్రీజా ఉంది.
మీరు కష్టపడి సంపాదించుకో. బ్రిజా ఒకటుంది. బ్రిజా ఒకటుంది.
సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నాము. సో దాంతోపాటు నాకు బతుకుదేరుకు కూడా 10 రూపాయలు దొరుకుతున్నాయని అన్న ముచ్చట మీదనే చేస్తున్నా. విషయానికి ఏంటంటే సమాజానికి మెసేజ్ ఇస్తున్నాం కాబట్టి కొంత యాజ్ డీజ్గా కొంచెం రొమాన్స్గా చూపెట్టడం అయితే జరుగుతుంది.
హ్మ్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ బషీర్ మాస్టర్‌ని. ఇవాళ ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అనమాట. స్పెషల్ అంటే ఆ మనిషి అంటేనే ఒక స్పెషల్ వీడియోలు. సోషల్ మీడియాలో అసలు ఏ వీడియోలు చేస్తే వైరల్ అవుతారు, ఏ వీడియోలు చేస్తే ముందుకెళ్తారు, ఏ వీడియోలు అయితే జనాలు చూస్తారో అలాంటి కంటెంట్ అసలు ఎందుకు చేస్తున్నాడు, అసలు చేయడానికి కారణం ఏంది? మన ముందుకు మన YouTube social media star Telangana Yallesh LRS1 అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. ఆ సార్ తోటి వాళ్ళ చిన్న ఇంటర్వ్యూ. నమస్తే అండి yallesh గారు.
నమస్తే మాస్టర్. నమస్తే బషీర్ మాస్టర్. చాలా రోజుల తర్వాత కలవడం జరిగింది. Thank you master.
Okay. అంటే యాక్చువల్గా ఈ yallesh గారిని నేను సోషల్ మీడియాలో టిక్ టాక్ నుంచి చూస్తున్నా.
అవును,
టిక్ టాక్ అంటే దాదాపు ఒక 5 ఇయర్స్ అవుతుంది కదా.
అవుతుంది.
5 ఇయర్స్ నుంచి పాపం ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేయటం, అంటే కొంచెం సోషల్ మీడియాలో ఎవరైతే కొంచెం పేరు ఉన్న వాళ్ళ దగ్గరికి పోయి మంచిగా కామెడీ చేయటం, అలా నేను చూశాను. రీసెంట్గా కట్ చేస్తే LRS1 అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చింది, LSR1.
LSR1.
Wow, super. అయితే ఆ ఛానల్ అసలు మీకు ఎందుకు పెట్టాలనిపించింది?
అదే మాస్టరు చాలా సార్లు మీ దగ్గరికి కూడా వచ్చినా నేను, మన బాలరాజు దగ్గరికి కూడా పోయినా, చాలా సార్లు మన ఎవరు మన విజయ్ ముదిరాజ్ దగ్గరికి కూడా పోయినా. నేను కూడా ఛానల్ స్టార్ట్ చేయాలి, ఏం చేయాలి, కామెడీ చేసుడు పెట్టా.
ఓకే.
అసలు కామెడీ చేస్తే ఎవరు చూడట్లేదు, 1K 2K ఇట్లా పోతున్నాయి, ఏం చేయాలి ఏం కథ అని బాగా ఆలోచించినప్పుడు అట్లా చేస్తే బాగుంటాయని పెట్టడం జరిగింది.
ఓకే.
దానివల్ల వ్యూస్ బాగా వచ్చినాయి, దానికి కొంచెం మనకు అమౌంట్ కూడా వస్తున్నాయి కదా, జనాలు చూస్తున్నారు కాబట్టి నేను కూడా చేస్తున్నా.
ఓకే. అంటే అసలు కంటెంట్ మీరు చెప్పారా, ఆ అనిల్ గారు చెప్పారా ఆ కంటెంట్ చేయమని?
అనిల్ గారు చెప్పారు.
అనిల్ గారు చెప్పారు.
అనిల్ గారు చెప్పారు.
మరి ఇప్పుడు అంటే మీ దగ్గరకు వచ్చే కొంతమంది వాళ్ళు అంటే పాపం లేడీస్ వస్తారు కదా, వాళ్ళకి ఎట్లా, వాళ్ళకి అమౌంట్ ఇస్తారా లేకపోతే?
అమౌంట్ ఇస్తామండి.
ఈ షూట్ మొత్తం ఎక్కడ జరుగుతుంది?
ఇదంతా మన ఇంటి దగ్గరే జరుగుతుంది, కొంత బయట జరుగుతుంటుంది.
అంతే. అంటే జస్ట్ ఏదో క్యాజువల్ కట్సే ఉంటాయి, మరి అంత బ్యూటిఫుల్ రొమాన్స్ అయితే ఉండదు.
అంత పెద్దగా ఏమి ఉండదు, కాకపోతే ఉంటుంది కొంతవరకు ఉంటుంది. ఇందులో కూడా కొంత సమాజానికి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
చేస్తుంటారు.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే లవర్ను పట్టుకొని భర్తను చంపడం, పిల్లల్ని చంపడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
ఓకే.
వీళ్ళ మీద కొంతమంది వరకన్నా సమాజం మరి మారతారేమో, మనం చిన్న మెసేజ్ ఇస్తే బాగుంటుంది అని అనుకొని యాజ్ it ఈస్గా అది నిజంగా ఎలా జరిగింది ఏంటి అన్నది దాన్ని చూసుకొని ఆ కథలో కొంచెం ఇలా ఉంది, మనం ఇలా చేస్తే బాగుంటుంది అని దాన్ని చూసి కొంతమంది అన్న మారతారని యాజ్ డీజ్గా చేయడం జరుగుతుంది.
ఓకే. అంటే నేరాలు ఘోరాలు 2 సేమ్ నేరాలు ఘోరాలు 2 ఫ్రెండ్స్ చూడండి.
సేమ్ యాజ్ డీజ్గా అనుకో. అప్పట్లో జీ తెలుగులో కావచ్చు,
అంటే ఇప్పుడు నిజం ఫ్రెండ్స్, నిన్న కూడా నేను రాత్రి ఒక చూసా, ఒక ఫ్యామిలీ, ఒక పాప బాబు ఒక మేడం, ఇది చర్లపల్లి ట్రైన్ కింద పడి చనిపోయారు. ఆమె లెటర్లో ఏం రాసిందంటే, నాకు స్వేచ్ఛ లేదు, నాకు ఒక అంటే నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, నేను ఎవరితో మాట్లాడలేక అని ఆమె సూసైడ్ చేసుకున్నాడు చర్లపల్లి. అంటే జనాలు ఎట్లున్నాడు ఇప్పుడు సిచ్యువేషన్లో, ఇదివరకు భార్యలు భర్తలు కొట్టుకుంటే భర్తలే ఎక్కువ భార్యలను చంపేటోళ్ళు, ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది. అట్లాంటి కాన్సెప్టే తీసుకున్నాడు అనమాట మా నాన్న. అంటే మీరు ఇప్పటివరకు అలాంటి కాన్సెప్ట్లు ఎన్ని చేశారు?
దాదాపు ఒక చాలా వరకు చేసిన, అంటే కొద్ది గొప్ప ఏం కాదు, వందల పైనే చేసింట.
ఓకే.
నా ఛానల్లో వచ్చేసి ఒక 10-20 వీడియోలు చేసిన, బయట ఛానల్లో కూడా చాలా వరకు చేసిన.
ఓకే.
దాంతో రెస్పాన్స్ వచ్చింది. కొంతమంది తిట్టే వాళ్ళు కూడా తిడుతున్నారు. లేడీస్కి అయితే నేను నచ్చను first of all.
Okay.
Ladies అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇష్టమే, కానీ కాకపోతే ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే మాస్టర్, ఏమవుతుందంటే ప్రతి దగ్గర నేను చూస్తున్న వాళ్ళు కూడా మన ఇంటి దగ్గర కూడా కొంతమంది ఏమవుతుందంటే భర్తను ఉండంగా ఏదో సుప్రీంకోర్టు చెప్పిందని ఇది చెప్పిందని వాళ్ళకి విచ్చలవిడిగా భర్త ఉండంగా ఇంకొక అబ్బాయిని తెచ్చుకొని ఆమె కాపురం చేస్తూ ఉంటే భర్త ఏం చేయాలనో కొట్టిండు.
ఓకే. ఓకే.
కొడితే భర్తనే రివర్స్ కొట్టి భర్త మీద కేసు పెడితే భర్త పోయి ఇప్పుడు పిచ్చోడై తిరుగుతుండు.
అదే ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇప్పుడు బాగా ఎక్కువైపోయినాయి. అంటే ఎవరో సుప్రీంకోర్టు చెప్పిందని కాదు కానీ, సుప్రీంకోర్టు ఏమన్నదంటే స్వేచ్ఛ అనేది అందరికీ ఉంటుంది. స్వేచ్ఛ అనేది అందరికీ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఇచ్చారు. కానీ ఈ స్వేచ్ఛని విచ్చలవిడి అయిపోయింది.
అదే విచ్చలవిడిగా అయిపోయింది మాస్టరు. అయితే నన్ను చాలామంది లేడీస్ క్వశ్చన్ చేసిర్రు, నన్ను తిడుతూ ఉన్నారు.
ఓకే.
కామెంట్లు కూడా కొంత చాలా వరకు బూతులు తిట్టే వాళ్ళు ఉన్నారు. నిజానికి ఏమైందంటే నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నాము, సో దాంతోపాటు నాకు బతుకుదేరుకు కూడా 10 రూపాయలు దొరుకుతున్నాయని అన్న ముచ్చట మీదనే చేస్తున్నా. విషయానికి ఏంటంటే సమాజానికి మెసేజ్ ఇస్తున్నాం కాబట్టి కొంత యాజ్ డీజ్గా కొంచెం రొమాన్స్గా చూపెట్టడం అయితే జరుగుతుంది.
సరే, ఒక్క నిమిషం ఆగండి. ఈ కాన్సెప్ట్ చిన్న బ్రేక్. ఫస్ట్ అసలు మీరు ఏం చేశారు? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎలా?
నేను పుట్టిందైతే హైదరాబాదు, ఇక్కడే మన గాంధీ హాస్పిటల్లో పుట్టిన. మాది ప్రాపర్ వచ్చి సిద్దిపేట.
సిద్దిపేట, తెలంగాణ సిద్దిపేట, కరీంనగర్ దగ్గర.
సిద్దిపేట, తెలంగాణ సిద్దిపేట, కరీంనగర్ దగ్గర.
ఓకే.
నేను ఎక్కువనైతే చదువుకోలేదు కానీ తక్కువనే చదువుకున్నది. నేను సిద్దిపేటలో చాలా కష్టాలతోటి పెరిగిన కుటుంబం.
ఓకే.
నేను మా ఈ యూట్యూబ్లకు, ఈ సోషల్ మీడియాలకు, సినిమాలకు రావడానికి కారణం ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు, మా మేనమామ అంటే మా దాంట్లో ఎట్లుంటుందంటే మా యాదవ్స్ దాంట్లో కొంతమంది ఇవి బీరప్ప కథలు అవి ఇవి చెప్పడానికి పోయి వేషాలు వేసేటప్పుడు ఆ చిన్నప్పుడు నాకు కూడా వాళ్ళతో తీసుకుపోయి వేషాలు వేసేవాళ్ళు.
ఓకే.
చిన్నప్పుడు రామాయణం, సిరితల రామాయణం అవన్నీ వేసేవాడిని నేను.
ఓకే.
అట్లా వేసుడితోటి దాంతో అలవాటు అయిపోయి మన కృష్ణానగర్లో సినిమాలు చేయాలని కరీంనగర్లో ఉన్నప్పుడు ఒక సినిమా ఎదురులేని మనిషి అని ఆకాశది ఒక సినిమా వస్తే
ఎదురులేని మనిషి. ఎస్, అవును.
అందులో మా మామ అనేటాయనే అందులో ఫైటర్.
ఓకే.
ఆయన ద్వారా నేను ఆయన ఓ నువ్వు బాగున్నావు, ఇట్లున్నావు, అట్లున్నావు, ఆయన ఏదో పొంగియడము, నాకు అప్పటికే సినిమాలంటే ఇష్టం ఉండడం, ఆయనతోటి వచ్చి బాగా డబ్బులు పోగొట్టుకున్నా, చెప్పులు అరిగినాయి కృష్ణానగర్లో తిరిగి తిరిగి.
సినిమాలంటే పిచ్చా ఇష్టమా?
ఇష్టము పిచ్చి మొత్తం మీద అయితే ఇప్పటికైతే పిచ్చే.
ఎంత పోగొట్టుకున్నారు సినిమా ఇండస్ట్రీకి వచ్చి?
దాదాపు ఒక 5 lakhs దాకా పోయింటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పటి మాట కాదు, 2016 are 17లోనే ఒక 5 lakhs దాకా పోగొట్టుకున్నారంటే అప్పట్లో సినిమా పిచ్చి ఇష్టం ఉంది కాబట్టి పోగొట్టుకున్నారు.
5 lakhs దాకా పోయింది.
తర్వాత మీరు ఏం చేశారు మళ్ళీ?
ఆ తర్వాత అక్కడి నుండి వచ్చిన, నేను వచ్చి హైదరాబాద్కి వచ్చేసిన.
ఓకే.
ఆ సినిమాతోటి హైదరాబాద్కి వచ్చిన, ఆ సినిమాలో చేసినాము. హైదరాబాద్కి వచ్చినాక ఇక్కడ డబ్బులు పోగొట్టుకొని చెప్పులు అరగదాకా తిరిగిన, నాకు ఎక్కడ అవకాశాలు దొరకలే.
తిరిగినాం.
వచ్చిన అవకాశాలు ఏదో కొన్ని సినిమాలు చేసినా కానీ అవి పెద్ద హిట్ రాలే నాకు.
చేసింది కూడా జూనియర్ ఆర్టిస్ట్ వెనక నిల్చోటం.
జూనియర్ ఆర్టిస్ట్గా ఏదో చిన్న డైలాగులు చెప్పడం అక్కడక్కడ అది అంత పెద్దగా అయితే పేరు రాలేదు. చేసిన సినిమాలు కూడా 4, 5 చేసిన, మంచి క్యారెక్టర్లు చేసినా కానీ అవి నడవలేదు.
అంటే మీరు డైరెక్టర్ల దగ్గరకు పోయినప్పుడు ఏమన్నా మీతోటి ఏమన్నా వెరైటీగా ఏమన్నా మాట్లాడటం, లేకపోతే మీకు అవకాశాలు ఇవ్వటం, లేదా కమిట్మెంట్స్ ఇప్పియమంటం.
కొంతమంది ఉన్నారు మాస్టరు, పెద్ద డైరెక్టర్లు అయితే కాదు కానీ చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పటికీ ఉన్నారు కానీ ఇప్పుడు నేను తిరగడం బంద్ చేసిన, ఎందుకంటే యూట్యూబ్ మీదనే ఉంటాను.
ఇంగ సడెన్‌గా సినిమా కట్ చేసి టిక్‌టాక్.
టిక్ టాక్ నన్ను నేను గుర్తించుకోవడానికి టిక్ టాక్ అనేది బాగా ఉపయోగపడ్డది.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొంతమంది ఇండియన్స్‌ని ఒక ఇంగ్లీష్ ఎవడో కనిపెట్టిన యాప్ వల్ల బయటకొచ్చినాం మనం.
అవును.
అవునా గదా?
అవునవును.
నేను గాని, మీరు గాని, కొంతమంది గాని. అసలు అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే అసలు టిక్‌టాకు లేకపోతే మనం లేము.
లేవు.
అవునా గదా?
అంతే.
మరి టిక్‌టాక్‌లో మీరు ఎట్లా వచ్చిర్రు? అసలు ఏం చేశారు వీడియోస్?
మ్యూజిక్ ప్లేయర్ అని ఫస్ట్ వచ్చింది టిక్ టాక్ పేరు.
ఆ! అవును. పేరు.
ఆ తర్వాత ఇక అందరూ చేస్తుండ్రు, మనం కూడా చేస్తే బాగుండని యాప్ డౌన్లోడ్ చేసుకొని చేసినాక తర్వాత మీరు గ్రూప్ పెట్టడం, మీతో కనెక్ట్ అవ్వడము, ఆ టిక్ టాక్ ద్వారానే మీకు కనెక్ట్ అవ్వడం, మీరు ఇచ్చిన సలహాల మేరకు కొన్ని చేయడం.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత ఈ టిక్ టాక్ పోయేటప్పుడు యూట్యూబ్లో చేయాలి. మరి యూట్యూబ్ నాకేం తెలియదు, యూట్యూబ్లో ఎలా చేయాలి, ఏం చేయాలి.
ఓకే. ఓకే.
మీ దగ్గరికి వచ్చిన తర్వాత మన బాలరాజు అన్న దగ్గరికి పోయిన, అక్కం బాలరాజు అన్న దగ్గరికి చాలా తిరిగిన, అయినా నాకు అది కరెక్ట్గా పొజిషన్ దొరకలే.
ఆ! ఓకే.
మన విజయ్ ముదిరాజు ఏం చేసిండంటే వాడు బాగా చెప్పిండు.
హ్మ్. హ్మ్. ఓకే.
లేనబద్ధం ఏంటంటే వాడు ఇలా చేయాలి ఇలా చేయాలని వాడు నేను డ్యూయట్ వీడియోలు చేసేది విజయ్ గాడు, నేను, మన బొగ్గుల శ్రీనివాస్ ముగ్గురం తప్ప ఎవరు చేయలేదు.
ఓకే. హ్మ్. హరి. బొగ్గుల శ్రీనివాస్ సార్. ఓకే.
అసలు తెలుగు రాష్ట్రాలల్లో డ్యూయట్ వీడియోలు చేసిందంటే మేమే ముగ్గురం.
అవును.
బాగా వైరల్ అయినాయి, ఫుల్ వైరల్ అయినాయి. అమౌంట్ కూడా మాకు బాగానే వచ్చింది.
బానే వచ్చింది.
లేనబద్ధం ఏంటంటే బాగా వచ్చింది.
అవును. వచ్చింది. అవును.
వాడు బాగా చూపెట్టిండు, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అంటే వాడు బాగా చూపెట్టిండు.
ఓకే. ఓకే.
తర్వాత ఆ డ్యూయట్ వీడియోలు కూడా చాలామంది చేయడం పెట్టిర్రు. తర్వాత వైరల్ అయితలేవు, వాడు స్ట్రైక్ లేసుడు పెట్టిండు వాటికి కూడా.
వాటికి కూడా. ఆ!
వాటికి కూడా స్ట్రైక్లు ఎత్తే మరి ఇట్లా కాదు, ఏం చేయాలి ఏం చేయాలంటే అప్పుడు మన అనిల్ అన్న ఈ రకంగా చేసుకుంటూ పోతే బాగుంటుంది యూట్యూబ్కి వచ్చినాం.
అని యూట్యూబ్‌కొచ్చారు. ఓకే.
యూట్యూబ్లో ఏమైందంటే ఈ రకంగా చేస్తే బాగుంటుంది. కామెడీ చేసిన మధ్యలో బాలరాజు అన్నతోటి కామెడీ చేసిన, మీతోటి వచ్చినాయి కొన్ని చేసిన, అయినా నాకు అసలు గ్రిప్ దొరకలే.
హ్మ్. ఓకే. ఇప్పుడు యూట్యూబ్‌లో చేయటానికి ఈ మామూలుగా మన దగ్గరకు ఈ దగ్గరకొచ్చే లేడీసు సెపరేట్ కేటగిరీ ఏమైనా ఉంటారా? లేకపోతే వీళ్ళతోని ఎలా మాట్లాడతారసలు?
నేను సపరేట్ కేటగిరీ ఏమి ఉండదు, మన వీడియోలు చూస్తారు, చూసి ఇప్పుడు
ఆ! అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితే.
ఆర్థిక పరిస్థితి లేని పరిస్థితిలో వాళ్ళు
ఆర్థిక పరిస్థితి వాళ్ళు కూడా మన లెక్కనే ఆ సినిమాలలో వాటిలలో చేసి మోసాలు పోయి.
అక్కడక్కడ చేసుకొని మోసపోయి వాళ్ళకి బతుకు తెరువుకు 10 రూపాయలు ఇస్తే ఏదైనా చేస్తాము అన్న రేంజ్కి వెళ్ళిపోయిన వాళ్ళే మన దగ్గరకు వచ్చి అన్న 10 రూపాయలు ఇస్తే చేస్తామని వచ్చిన వాళ్ళే తప్ప, నిజంగా వాళ్ళు చాలా, వాళ్ళకు కూడా చాలా బాధలు ఉంటాయి నిజంగా.
ఓకే. హ్మ్.
వాళ్ళకి ఎంతో కొంత మనం హెల్ప్ చేస్తున్నాం అనిపిస్తుంది, కానీ మిగతా జనాలు అయితే తిట్టుకుంటారు. కొంతమంది అయితే ఎక్కడన్నా పోతే మొన్న ఓ కాలేజీ కాడ అయితే పెద్ద లొల్లి కూడా అయిందనుకో.
మీకు మీకు అంటే మిమ్మల్ని గుర్తుపట్టి గొడవైందా?
నాకు. ఎందుకంటే ఈ కాలేజీ పిల్లలు ఇలాంటి వీడియోలు ఎందుకు తీస్తున్నావు అది ఇది అని కొంచెం అక్కడ పోయినాక గుర్తుపట్టినాక కొంచెం హెరాస్మెంట్ జరిగింది ఆడ.
ఆ!
నేను అక్కడికే పారిపోవడం కూడా జరిగింది.
ఓకే. అంటే మీరు చేసేది ఓన్లీ జస్ట్ షూట్ పర్పస్ కోసమే కదా!
అది షూట్ పర్పసే గానీ చూసే జనాలకు ఇట్లా ఇటువంటి రొమాన్స్ వీడియోలు ఎందుకు చేస్తున్నావు అని లేడీసు అక్కడ ఈ పిల్లలు కాలేజీ పిల్లలు అడగడంతోటి వాళ్ళకు వీళ్ళకు కొంచెం డిస్కషన్ అయ్యి అక్కడ నా మీద రేస్ అవ్వడం జరిగింది మెహదీపట్నంలో.
రేస్ అవ్వటం. ఓకే. ఆ!
అక్కడ నుండి నేను వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు తీసుకుపోయి ఆటోలు ఎక్కించి పారిపోవడం జరిగింది.
మరి ఈ ఇంత గొడవ జరిగిన తర్వాత కూడా కంటిన్యూ చేస్తున్నారా?
చేస్తున్నా.
మళ్ళా కంటిన్యూ.
చేస్తున్నా.
ఓకే. అంటే మీ వృత్తి మీరు చేసుకుంటున్నారు. ఎవరినైతే డిస్టర్బెన్స్ చేయట్లేదు.
నేనేమంటున్నా, నేను సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నా. వాళ్ళ కళ్ళకు మంచిగా కనబడకపోతే నేనేం చేయలేను కదా!
అంతే అంతేలే. అదే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి.
వాళ్ళ ఇప్పుడు
ఇదివరకు ఈటీవీలో నేరాలు ఘోరాలని వచ్చేది. సేమ్ అదే కంటెంట్ కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం అంతే.
ఎంటర్టైన్మెంట్ పర్పస్ చూడాలి, విడిచిపెట్టాలి.
చూడాలా, ఇడిచిపెట్టేయాలా.
అందులో మంచి, చెడు. మంచిని పట్టించుకోవాలి, చెడును వదిలేయాలి.
అంతే.
ఇప్పుడు ప్రతిదీ ఎట్లుంటదంటే మంచిది ఇప్పుడు చాలామంది నన్ను టార్గెట్ చేస్తున్నారు. నువ్వు లేడీస్‌ని ఎక్కువ విలన్‌గా చూపెడతన్నావు, లేడీస్‌ని ఎక్కువ విలన్‌గా చూపెడతన్నావు అంటే నిజానికి ఇప్పుడు సమాజంలో జరిగేది లేడీసే విలన్‌గా కనబడుతున్నారు. అంటే లేడీస్ మీద రెస్పెక్ట్ లేదు, అందరూ అట్లే ఉంటారని కాదు గానీ, లేడీస్ ఎక్కువ ఇబ్బంది పెడుతుండ్రు. మనకు సోషల్ మీడియాలో కావచ్చు, వార్తలలో కావచ్చు, ఎక్కడ చూసినా గానీ చంపడం, అది చేయడం. వాళ్ళ కంటెంట్‌లను చూసుకొని
అంటే ఇది ఎట్లా మారిపోయిందంటే ఇదివరకేమో ఎక్కువ జెంట్స్ని లేడీస్ జెంట్స్ లేడీస్ని ఇబ్బంది పెట్టేది.
హ్మ్.
ఇప్పుడు కొంచెం చేంజ్ అయిందంటే అప్పటికి ఇప్పటికి ఏంటంటే కొంచెం నేర్చుకున్నారు. మన లేడీస్ కూడా కొంచెం వాళ్ళకి కూడా కొంచెం ధైర్యం వచ్చి సరే ఇప్పుడు
అదే మీ మాటల్లో నేర్చుకున్నారనంట. నా మాటల్లో అయితే నేనేమంటున్నా, వాళ్ళు ఏం వేరే రకంగా ఏదనుకున్నా సరే గానీ, కొంచెం రెచ్చిపోతుండ్రని అంట నేను ఉన్న వాస్తవానికి.
అంటే కొంచెం అంటే నేనేమంటానంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఒకటే జీవితం ఉంటుంది. మళ్ళీ మనం పుడతామా పుట్టమా కానీ ఎవరికి కూడా తెలియదు. ఉన్న సిచ్యువేషన్ ఉన్న జీవితాన్ని కూడా మంచిగా రాసుకోవాలి, మంచిగా రాసుకోవాలి. అది లేడీసే కానీ జెంట్స్ కానీ సంపుకోవటం సావటం ఇది వేస్ట్. అంటే నేను చెప్తున్నా, ఒక లైఫ్ ఒక జీవితం వచ్చిన తర్వాత ఎప్పుడు ఒక స్థాయిలో ఉండాలనుకోవాలి. అంతేగాని ఏదో ఎవరో నవ్విర్రు, రోజు మాట్లాడినాం, తిరిగినాం, అయిపోయింది, ఆడ వరకే ఉండాలి. ఇది ఫ్యామిలీ వరకు తీసుకువచ్చి పోయి దీన్ని ఏదో చేసుకుని లైఫ్ ఖరాబ్ చేసుకోవటం నేనైతే తప్పని చెప్తున్నా. అది ఎందుకంటే ఆయన కూడా చేసేది ఓన్లీ షూటింగ్ పర్పసే, ఎంటర్టైన్మెంట్ పర్పసే, ఓన్లీ ఫన్నీ చూడాలి, ఇడిచిపెట్టాల.
అంతే.
సరే, ఇప్పుడు మీకు దాదాపు మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి మీకు సోషల్ మీడియాలో ఎంత వచ్చి ఉంటుంది అందాజ?
వచ్చుంటది. అంటే లెక్క చెప్పలేను గానీ, యూట్యూబ్‌ది లెక్క చెప్పలేను గానీ వచ్చుంటది బానే.
పర్లే, ఒక సమ్ అమౌంట్ అయితే వచ్చింది.
పర్లేదు. ఆ!
మీరు సెటిల్ అయ్యే సమ్ అమౌంట్ అయితే వచ్చింది.
వచ్చింది.
అంటే మీరు ఆ అమౌంట్ తోటి అంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవటం కానీ, మీకు ఓన్ హౌస్ హైదరాబాద్లో ఉందా?
కొనుక్కున్నా. ఓన్ హౌస్ ఉంది. హైదరాబాద్‌లో ఉంది. దాంతోటి నేను ఆ ఉన్న ఇల్లును ఇంకా ఎక్స్‌టెన్షన్ పెంచుకోవడం జరిగింది.
ఓకే.
కొన్ని ఇప్పుడు అంతకుముందుకు నేను కొంచెం పేదరకంగానే ఉండే. ఈ డబ్బులన్నీ పోగొట్టుకొని, సినిమా ఇండస్ట్రీలో డబ్బులన్నీ పోగొట్టుకొని మళ్ళా జీరోకెళ్ళిపోయినా.
ఓకే.
జీరోకెళ్ళిపోయినంక దాన్ని కొంచెం కవర్ చేసుకోవడానికి యూట్యూబే దోహదపడ్డది.
యూట్యూబే నీకు
యూట్యూబు, ఫేస్‌బుక్కు ఈ 2 బాగా ఉపయోగపడ్డాయి.
బాగా ఉపయోగపడింది. అంటే
దాంతోటి కొంచెం ఇల్లు ఎక్స్‌టెన్షన్ చేసుకోవడము, దాన్ని సింగిల్ బెడ్‌రూమ్, డబుల్ బెడ్‌రూమ్ చేసుకోవడము, కొంచెం సోఫాలు, టీవీలు, ఫ్రిడ్జ్‌లు ఇవన్నీ కొనుక్కోవడానికి మాక్సిమంగా ఉపయోగపడ్డది.
సొంత కారు ఉందా?
ఉంది.
ఏం కారు
కారు చెప్పుడు అవసరమా అనుకో.
చెప్పండి, తప్పే ఉంది. అయ్యో, మీరు కష్టపడి సంపాదించుకో.
బ్రీజా, బ్రీజా ఉంది.
బ్రిజా ఒకటి ఉంది.
బ్రీజా ఉంది.
ఓ సూపర్. చూడండి ఫ్రెండ్, అంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో చాలా ట్రై చేసిండు, దాంట్లో నెగ్గించుకోలేకపోయాడు. దాని తర్వాత ఎవరో కనిపెట్టిన ఇంగ్లీష్ యాప్ ద్వారా ఒక సోషల్ మీడియాలోకి వచ్చి అతను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, బ్లేమ్ చేయకుండా తన కష్టమే తను పడుకుంటూ ఇప్పటివరకైతే సోషల్ మీడియాలో ఒక మంచి పేరు అయితే ఉంది.
అవు. అదే.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్కి వద్దాం. ఇప్పుడు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ బాగా డెవలప్మెంట్.
అవును.
మీకు ఇన్స్టాగ్రామ్లో మీ అకౌంట్ ఏమైనా ఉంటుంది, మీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు?
ఇన్‌స్టాగ్రామ్‌లా మంద ఎల్లేష్ యాదవ్ ఉంటది.
ఓకే.
దానిలో వచ్చేసి 70,000 చిల్లర ఉన్నట్టున్నారు. నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కువ పట్టించుకోవట్లేదు.
ఇన్స్టాగ్రామే
ఎందుకంటే నాకు అమౌంట్ వచ్చేది ఏదైతే ఎక్కువ ఉందో దాని మీదనే ఉపయోగం ఎక్కువ చేస్తున్నా. ఇన్‌స్టాగ్రామ్ గురించి కొద్దిగా తక్కువ, అప్పుడప్పుడు పెడతా ఉంటా అంతే.
ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి మందా ఎల్లేష్ యాదవ్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. చూడండి, కంటెంట్ అయితే బాగుంటుంది. యూట్యూబ్ ఛానల్ పేరు
LSR1.
LSR1 అని చెప్పి, అంటే కొంచెం ఇప్పుడున్న సిచ్యువేషన్ జరిగే వీడియో లాంటి మంచి మంచి క్లిప్స్ అయితే ఉంటాయి, చూడండి. ఇంకోటి, ఇప్పుడు ప్రజెంటు మామూలుగా హైదరాబాద్లో అసలు సాంగులు కూడా చేస్తున్నారని నేను విన్నా.
అవును.
అంటే మీరు ఎట్లాంటి వాళ్ళతో సాంగ్ చేయాలనుకుంటున్నారు?
నేను ఇప్పుడు ఏమైతుందంటే అప్పట్లో కొంచెము మహేష్ బాబు రొమాన్స్ సాంగ్ ఉన్నది చూడు.
అవును.
16 ఏండ్లు అది ఇదని.
అవును.
అలాంటి సాంగ్సు చేద్దామని ఆలోచిస్తున్నా. ఒక 5 lakhs అయినా పర్లేదు గానీ, అలాంటి సాంగ్ మంచి కంటెంట్ తీసుకొని చేద్దామని.
ఓకే.
అందుకే మీకు గూడా మధ్యలో ఫోను చేసి చెప్తి కదా!
అవును.
మాస్టర్‌కి ఇలాంటి సాంగ్ చేయాలనుకుంటున్నా.
ఓకే. అంటే కొత్త సాంగ్‌ని మ్యూజిక్ కొట్టించేసి చేద్దామని.
అలాంటిది ఒకటి చూడండి. ఆ! మ్యూజిక్ కొట్టిచ్చేసుకొని చేయాలని.
అయితే ఇప్పుడు నేను అంటే సిచ్యువేషన్ ఏందంటే ఆ సాంగ్స్ చూద్దాం, ప్లాన్ చేద్దాం. అంటే
అయితే ఈ సాంగ్‌కు గూడా నేనేమనుకుంటానంటే ఏదో వయసుకున్న అమ్మాయిని గాకుండా, ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఈ అది సామాన్లు బాగుండాలే అని ఆంటీ అని ఒక ఆమె ఉంది గదా!
ఆ! అవునవునవును. అక్క అయితదిలే సామాన్లక్క.
ఆ!
ఓకే.
ఆమెను పెట్టుకొని చేస్తే ఎలా ఉంటది అని ఆలోచిస్తున్నా. మరి ఏందంటే ఆమె ఓటు గూడా కొంచెం ఆ రకంగా నేను మాట్లాడింది కదా, దాని మీద నేనే చెప్పినా కదా, షూట్ చేద్దామనే ఆలోచన.
సరే. అంటే చేద్దాం. మనం ఏం చేద్దామంటే మీరు ఒక సాంగ్ అనుకుంటారు కదా, దానికి ప్లాన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు లాస్ట్కి వస్తే ఇప్పుడు ప్రజెంట్ మీ యూట్యూబ్లో వీడియోస్ ఎలా అంటే వైరల్ అవుతున్నాయా?
పర్లేదు, పర్లేదు,
ఓకే, అంటే యూట్యూబ్ వాడు ఇట్లా క్లైమ్స్ చేయడం,
అవి జరుగుతున్నాయి. మొన్న మొన్న ఈ మధ్యలో దానికి స్ట్రైక్ వేసిండు.
స్ట్రైక్స్ చేయటం.
ఈ డాక్టర్ల మీద ఒక కంటెంట్ చేసింటి.
ఓకే,
డాక్టర్లు అంటే డాక్టర్లు కొన్ని ఇప్పుడు అప్పట్లో చిరంజీవి చేసిండు చూడు, అలాంటిది కాకుండా మనం దానికి అపోజిట్లో ఏంటంటే ఈ డాక్టర్ దగ్గరికి ప్రెగ్నెన్సీ గురించి డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు ఎలా మోసం చేసిర్రు అనేది ఒక కంటెంట్ చేసింటి.
అవును, ఎస్, ఓకే. అంటే ఆహా, అర్థమైంది. ప్రెగ్నెంట్ లేడీకి వెళ్తే తను ఎలా
అంటే ప్రెగ్నెంట్ వాళ్ళకు ప్రెగ్నెంట్ అవ్వట్లేదు, అంటే అవ్వట్లేదు అని మేము 8 ఏళ్ళు ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అని డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ చేసిన మోసం ఏందన్నది చూపెడితే కొంచెం దాని మీద రిపోర్ట్లు ఎక్కువ కొట్టి డిలీట్ చేశారు.
మోసం. ఓకే, లేపేసి. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, అంటే ఒక మనిషి డెవలప్ కావాలంటే చాలా కష్టం ఉంటుంది. ఎంత కష్టం ఉంటుందంటే ఆయన ఒక 5-6 ఇయర్స్ నుంచి చేస్తూ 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 ఇప్పుడు ఈ స్థాయికి వచ్చి, అంటే మినిమం టిక్ టాక్ నుంచి మళ్ళీ యూట్యూబ్కి వచ్చి, యూట్యూబ్లో కూడా ఇప్పుడు 180 lakhs ఎంత ఉంది ఫాలోవర్స్ మీకు?
అంటే 2 లక్షలకు దగ్గరకు వచ్చింది.
2 లక్షల దగ్గరకు వచ్చారు. 180K, 185K, 2 లక్షల దగ్గరకు వచ్చారు. కంటెంట్ అయితే కొంచెం మంచిగా ఉంటుంది, చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి. మా nakshatra media plus ద్వారా మీ చేసే కంటెంట్, మీ చేసే ప్రాజెక్టులు అన్నీ కూడా సక్సెస్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి, మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
Thank you, thank you అండి. నక్షత్ర మీడియా వాళ్ళకు కూడా thank you అండి.